World health health earth day సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈసారి నినాదం ప్లాస్టిక్ వద్దు, పేపర్ ముద్దు అని ఆ, ఇవ్వడం జరిగింది. ఈ వరల్డ్ ఎర్త్ ఎర్త్ డేని నిజామాబాద్ ఐఎంఏ ఆధ్వర్యంలో ఇక్కడ రూర్బన్ కమ్యూనిటీలో జరపడం ఎంతో ఆనందంగా ఉంది. Rurban communities nothing but rural and urban కాన్సెప్ట్స్ని కలిపి ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇందులో కూడా అన్ని ఈకో ఫ్రెండ్లీవే, అన్ని నెట్ జీరో సస్టైనబుల్ ప్రిన్సిపుల్లో ఎన్విరాన్మెంట్కి హానికరం జరగకుండా నిర్మించడం జరిగింది. అది పవర్ అయినా, సోలారు, ఫుడ్ అయినా ఇక్కడే సెల్ఫ్ సస్టైన్డ్, ఏమి పెస్టిసైడ్లు వాడకుండా, వాటర్ ఇక్కడే టోటల్ హార్వెస్టింగ్, ఇక్కడే ట్రీట్మెంట్ అవ్వడము, అట్లా అన్ని పద్ధతుల్ని ఇక్కడ ఆ, వాడి ఎన్విరాన్మెంట్ని అంటే ప్లానెట్ని కి ఎక్స్ట్రా హామ్ జరగకుండా నిర్మించడం జరిగింది. అంటే ఫ్యూచర్ జనరేషన్స్కి ప్లానెట్ని సేవ్ చేయడానికి ఈ కాన్సెప్ట్ని ఎంచుకోవడం జరిగింది. సో ఇంకా అన్నెసరీ బర్డెన్ ప్లానెట్ కలగకుండా సెల్ఫ్ సస్టైన్డ్గా ఇక్కడ పడినాయి ఇక్కడనే వాడడము, మళ్ళీ రీసైకిల్ అవ్వడము వాటర్ అయినా, సో అలా వాడడం జరిగింది. ఈ సందర్భంగా వరల్డ్ ఎర్త్ ఎర్త్ డే సందర్భంగా అందరూ ఈకో ఫ్రెండ్లీ పద్ధతులు పాటిస్తే ఫ్యూచర్ జనరేషన్స్కి ప్లానెట్ బాగుంటుందని నా ఉద్దేశము. Thank you అండి.